హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నారో తెలియదు కానీ నేను చెప్పే జాగ్రత్తగా వినండి. అరే నీకెంతమంది దేవుళ్ళు రా అని ఒక మతం వాడు మరొక మతం వాడిని, నువ్వు పూజించేది ఎవరిని రా అని ఈ మతం వాడు వాడిని అడుగుతున్నప్పుడు నాకు నవ్వొస్తూ ఉంటుందండి. ఇప్పుడు విషయానికి వద్దాం. ముందుగా మతాలు అనేవి రాకముందు ప్రపంచంలో ప్రాంతాల వారీగా ఎంతమందికి ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఎవరు ఏ ఏ దేవతల్ని ఆరాధించారు అనేది చూద్దాం. మొదట మెసొపొటేమియా అంటే ఇప్పుడున్న ఇరాక్ ప్రాంతం నుంచి మొదలు పెడదాం. వారు చంద్రుణ్ణి నన్నా అని లేదా సిన్ అని, సూర్యుడిని సమాష్ అని, ఆకాశాన్ని అను అని, ప్రేమ పేరుతో వారు ఇస్తారనే ఒక దేవతని కలిపి పూజించేవారు. అంటే బహుదేవతారాధన చేసేవారు. ఇప్పుడు ఈజిప్ట్ చూద్దాం. వారు రా అనే పేరుతో సూర్య భగవానుని పూజించేవారు. ఈజిప్ట్ దేవతల్లో అత్యున్నత స్థానం సూర్యునికి ఇచ్చారు. జీవశక్తి, వెలుగు, సమయం వీటినన్నింటినీ రా యొక్క కొడుకులుగా భావించేవారు. అలాగే ఓసిరిస్ అనే దేవుడు, ఇతను పునర్జన్మ అండ్ మరణాంతర లోక దేవుడు. ఇతను ప్రధానంగా మరణించిన వారి లోకానికి రాజు, పునర్జన్మ దేవుడు. జీవితం, మరణం, మళ్ళీ పునర్జన్మ అనే చక్రానికి ప్రతీక. అంటే అచ్చం మన బ్రహ్మ లేదా యముడిలాగా. అంతేకాదు వారికి ఐసిస్ అనే అమ్మవారు కూడా ఉన్నారు. ఆమె మంత్రశక్తుల దేవత, ఒసిరిస్ భార్య హోరస్ తల్లి. ఈమె ప్రేమ, రక్షణ, మహిళల శక్తి, శక్తి మంత్రాలు, వైద్యం ఈజిప్టులో అత్యంత ప్రజాదరణ పొందిన దేవత. అచ్చం మన పార్వతీదేవిలాగా లేదా కాళికాదేవిలాగా. అప్పుడే అయిపోలేదు. అనుబీస్ అనే మరొక దేవుడు ఉన్నాడు. ఈయన మమ్మీఫికేషన్ దేవుడు, అంటే మృతదేహ సంరక్షణ దేవుడు. మనసుని తూకాన్నేసి ఆ పరీక్షలో తీర్పు చెప్తాడు. సమాధులకు రక్షకుడు. అనుబీస్ అనే దేవుడు మరణించిన వారిని చివరి ప్రయాణానికి సిద్ధం చేసే దేవుడు, మన శివయ్యలాగా అన్నమాట. అంటే ఈజిప్ట్ కూడా బహుదేవత ఆరాధనే. ఇప్పుడు గ్రీకుల దేవుళ్ళని చూద్దాం. ముందుగా జ్యూస్. ఇతను ఆకాశం అండ్ ఇంద్రుడికి సమానం అనుకోవచ్చు. ఇతను ప్రకృతి శక్తి అని, ఆకాశం, మెరుపులు, పిడుగు, వర్షం ప్రసాదించే కత్తి కలిగిన యోధుడు అని వారి భావన. అలాగే అపోలో, సూర్యుడు, జ్ఞానశక్తి, ప్రకృతి, సూర్యకాంతి, వెలుగు, సంగీతం, జ్ఞానం, వైద్యం, అగ్నితత్వం, సూర్యాగ్ని అంటే జ్ఞానం, వెలుగు యొక్క విస్తరణ అని నమ్ముతారు. మనం సూర్యకిరణాలు అనుకున్నట్టే. అలాగే ఆర్టెమిస్ అనే దేవుడు అరణ్యాలు, చంద్రకాంతి, ఆ అడవి జంతువుల యొక్క స్వేచ్ఛ, ఆ పంచభూతాలు, అడవులు, జలము, ఆకాశము, చంద్ర ప్రభావం. మన భారత పోలిక చూసుకుంటే దుర్గాదేవి అడవి జంతువుల రక్షకురాలు కదా, పార్వతీదేవి అరణ్యాలకు తల్లి శక్తి అనుకోవచ్చు కదా. అలాగే భూదేవితో కూడా పోల్చుకోవచ్చు. గ్రీకు ప్రజలు అధీనా అనే దేవుడిని పూజించేవారు. అధీనా జ్ఞానం, యుద్ధ ధర్మం, వ్యూహం, న్యాయం, యుద్ధ ధర్మ కళలు, ఆకాశతత్వం, మనస్సు, బుద్ధి, సిద్ధి వీటికి దైవం. అంటే మన గణేశునిలాగా. అంటే గ్రీకులు కూడా బహుదేవత ఆరాధన చేసేవారు.
ఇప్పుడు రోమన్లు ఎవరిని పూజించారనేది చూద్దాం. ముందుగా జూపిటర్, ఆకాశ దేవుడు. అంటే గ్రీకుల జ్యూస్కి రోమన్ పేరు ఇది. జూపిటర్ ప్రకృతి శక్తి, ఆకాశం, పిడుగు, మెరుపులు, వర్షం, సేమ్ అలాగే. ఇక రెండో దైవం వచ్చేసి వీనస్, ప్రేమ, సౌందర్య దేవత, కళ, మహిళా శక్తి, సత్యభామలాగా ఉంటుందన్నమాట. ఇక మూడో దైవం వచ్చేసి మార్చ్, యుద్ధ శక్తి, ధైర్యం కోసం రక్తం శక్తి. ఇతన్ని మనం ఆంజనేయుడు లేదా సుబ్రహ్మణ్య స్వామితో పోల్చవచ్చు. ఇప్పుడు భారతదేశానికి వద్దాం. ఇక్కడ భారత్లో వేద కాలంలో ఇంకా శాస్త్రీయంగా ప్రకృతిని దేవతలుగా భావించేవారు. వాటితో పాటు పంచభూతాలు దైవమే. ప్రపంచంలోని అన్ని దేశాలు మొదట బహుదేవత ఆరాధననే అనుసరించాయి అన్నమాట. ఏకదైవ ఆరాధన అనేది క్రైస్తవం తరువాత రూపుదిద్దుకుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు అంధభక్తులు, ఎవరు గొర్రెలు, ఎవరు బత్తాయిలు? యేసుక్రీస్తు పేరిట ఒక మతం పుట్టకపోయి ఉంటే అందరూ బహుదేవత ఆరాధకులే. చివరికి బౌద్ధం పాటించే శ్రీలంక, బర్మా, థాయిలాండ్, టిబెట్, చైనా, జపాన్లు కూడా బౌద్ధ దేవతలు అంటే స్థాన దేవతలు, నాగదేవతలు, యక్షులను పూజిస్తారు. మరి ఎవరు గొర్రెలు? సరే రేవంత్ అన్న, ఇప్పుడే ఒక గొప్ప నిజం చెప్తున్నాను, తెలుసుకోండి. ప్రపంచం మొత్తం వారి వారి దేవుళ్ళలో పూజించింది కేవలం పంచభూతాలనే. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, వీటినే. కొంతమంది అవి ఇచ్చినవి ఇతడే అని చెప్పి ఒక రూపాన్ని ఇచ్చుకున్నారు, ఆ రూపాన్ని పూజించారు. కొంతమంది నేరుగా వాటినే పూజించారు. దేనికో తెలుసా? వాటిని మనిషి ఎప్పుడూ నియంత్రించలేడు గనుక, వాటిని నిలవరించలేడు కనుక. అలాగే ప్రతి వ్యక్తి తన మానసిక అవసరాలకు తగిన దేవుడి రూపాన్ని తనలో ప్రతిష్ఠించుకుంటాడు. దాని నుంచే తన యొక్క మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. అది కూడా ఎందుకంటే తనని తాను నియంత్రించుకోలేడు కనుక. నిజానికి దైవానికి అసలైన రూపం పంచభూతాలే. ఇప్పుడు చెప్పండి, ఏకో దేవత, బహుదేవత ఏది కరెక్ట్? చివరిగా చిన్న మాట, ఏకదేవత అంటున్న ఒక మతం ఇప్పుడు కూడా చేస్తున్నది బహుదేవత ఆరాధనే. ఇదంతా విని చూసారా దేవుడు లేడు అని నాస్తిక మతం వాళ్ళు దూరిపోకండి. చనిపోయిన మనిషిని బ్రతికించి నడిపే శక్తి నిరూపించి ఆ తర్వాత మీరు దూరిపోండి. ఓకేనా? Thank you.